రోదసీ వేదికగా సృష్టి ఆవిర్భావానికి మూలమైన అదృశ్య శక్తి నెమ్మదిగా విశ్వాన్ని మింగేసే సూచనలు ఉన్నట్లు శాస్త్రవేత్తలు స్పష్టం చేస్తున్నారు. ఇటీవలే ఖగోళ శాస్త్ర డేటాను విశ్లేషించిన Portsmouth Institute of Cosmology and Gravitation శాస్త్రవేత్తలు ఈ వాదనను తెరపైకి తెచ్చారు. అదృశ్య శక్తి పెరగటం వల్ల విశ్వం ఎదుగుదలలో క్రమంగా మందగమనం చోటు చేసుకుంటుందని సైంటిస్టులు అంటున్నారు. ఈ వ్యత్యాసాల కారణంగా విశ్వం కుచించుకుపోతుందని, అలా పూర్తిగా కుంచించుకుపోయిన విశ్వాన్ని ఏదో ఒకరోజు అదృశ్య శక్తి పూర్తిగా మింగేస్తుందని తేల్చి చెప్పారు. Portsmouth Institute of Cosmology and Gravitation శాస్త్రవేత్తలే కాక ప్రఖ్యాత ఖగోళ శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్స్ కూడా విశ్వం ఏదో ఒకరోజు ఆవిరైపోతుందని చెప్పారు. సృష్టిలోని ప్రతి కణానికి ద్రవ్యరాశిని అందించిన దైవకణం కారణంగానే సమస్త విశ్వం అంతరించిపోతుందని వెల్లడించారు. మనం దైవకణంగా పేర్కొంటున్న హిగ్స్ బోసన్ ఈ రకమైన విపరిణామానికి దారితీసే అవకాశం ఉందని పేర్కొన్నారు. సృష్టిలోని ప్రతి కణానికి ద్రవ్యతను అందించిన దైవకణం కూడా ఒక రకమైన నిస్సార స్థాయికి చేరుకుంటుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. స్పేస్, టైం ప్రక్రియలో చోటు చేసుకునే భయానక శూన్యస్థితి విశ్వం విధ్వంసానికి దారితీయవచ్చు. హిగ్స్ బోసన్ కారణంగా తలెత్తే భయానక పరిణామాల గురించి కూడా హాకింగ్స్ వెల్లడించారు. అంటే సమస్త విశ్వం కాంతి వేగంతో విస్తరించే శూన్యతకు గురవుతుంది. ఈ ప్రక్రియ అంతిమంగా ఈ జగతి అంతరించిపోవటానికి దారితీస్తుంది. అది ఎప్పుడు సంభవిస్తుందో ఎవరికీ తెలియదు.
బిగ్ బ్యాంగ్ వల్ల విశ్వం ఉత్పన్నమైనట్లే భవిష్యత్తులో బిగ్ క్రంచ్తో విశ్వంలో అన్ని రకాల జీవజాలం అంతరిస్తుందనేది ఇంతవరకు శాస్త్రజ్ఞుల ఊహగా ఉంది. ప్రస్తుతం విశ్వం విస్తరిస్తున్న కొంతకాలం తర్వాత ద్రవ్య శక్తుల సాంద్రత పలచబడటంతో జీవం కొనసాగటానికి అవసరమైన శక్తి లభించే అవకాశం లేకపోవచ్చన్న భావన ఉంది. అయితే తాజాగా వెలుగుచూస్తున్న డేటాతో దైవకణానికి సంబంధించిన పరిశోధనలపై ఆసక్తి మరింతగా పెరిగింది. విశ్వ మూలాన్ని కనుగొన్న శాస్త్రవేత్తలు అదే స్ఫూర్తితో చేస్తున్న పరిశోధనలు మరిన్ని విషయాలను వెలుగులోకి తెస్తారో లేదో వేచి చూడాలి.